సిద్దిపేట పట్టణ కేంద్రంలోని నర్సాపూర్ ఎక్స్ రోడ్లోని ఎస్ఆర్ డిఐజిఐ స్కూల్ సంక్రాంతి పండుగల సంబరాలు అంగరంగ వైభవంగా అట్టహాసంగా నిర్వహించారు. ఈ సంబరాలు పురస్కరించుకొని ఎస్ఆర్డీజీ పాఠశాల ప్రిన్సిపాల్ పి సుదర్శన్ గారు మాట్లాడుతూ, సూర్యుడి ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి వెళ్లడం జరుగుతుంది. సూర్యుడు మకర రాశిలో చేరడం వల్ల మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. ఈ పండుగ మూడు రోజులు జరుపుకుంటాము. భోగి సంక్రాంతి కనుమగా సాంప్రదాయబద్ధంగా ఇంటి ముందు ముగ్గులతో, ఇంట్లో రకరకాల పిండి వంటలతో, భోగి మంటలతో ఆనందంగా జరుపుకునే పండుగ అని సంబోధించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ క్రాంతి చైతన్య, డాక్టర్ అవంతిక బీడీఎస్ విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
మేడం.